కళ అనేది అనుభూతిని సృష్టించాలి, కేవలం కథను చెప్పడం కాదు. 'మిరాయ్' ఆ సూత్రాన్ని అక్షరాలా పాటించిందని చెప్పాలి. ఈ ప్రపంచంలో మంచి లేదు, చెడు లేదు. అయితే ఈ రెండింటి మధ్య జరిగే మహా సంగ్రామానికి మనల్ని తీసుకుని వెళ్తుంది. ఓ యోధుడు కథ, ఓ విలన్గా మారిపోయే శత్రువు, వీళ్ల మధ్య జరిగే పోరాటమే 'మిరాయి'. భారతీయ కథాంశము, హాలీవుడ్ స్థాయి విజువల్స్తో కార్తీక్ ఘట్టమనేని అద్భుతంగా ఆవిష్కరించిన దృశ్య కావ్యం 'మిరాయి'. 'మిరాయ్' కథాంశం ఒక సోషియో ఫాంటసీ, కానీ ఈ సమాజానికి సందేశం కథలో అంతర్లీనంగా ప్రవహిస్తుంది. తేజ సజ్జా తన పాత్రలో లీనమై ఒక సూపర్ హీరోగా కాకుండా ఒక యోధుడిగా ఆకట్టుకున్నాడు. మంచు మనోజ్ ఈ చిత్రానికి ప్రధాన బలం. విలన్ పాత్రలో ఆయన అభినయం, స్క్రీన్ ప్రజెన్స్ సినిమాకి ఒక కొత్త ఊపునిచ్చాయి. శ్రియ వంటి సీనియర్ నటి కీలక పాత్రలో ఉండడం సినిమాకి మరింత వెయిటేజ్ తీసుకొచ్చింది. విజువల్స్, ఎమోషన్స్, అద్భుతమైన నటన తెలుగు సినిమా చరిత్రలో ఒక ప్రత్యేక స్థానాన్ని పొందుతుంది.